సంక్షేమానికి జగనన్న ప్రభుత్వం పెద్దపీట వేసిందని గోపాలపురం YCP అసెంబ్లీ అభ్యర్థి తానేటి వనిత తెలిపారు. కార్పొరేషన్ల ద్వారా వారి సంక్షేమానికి, అభివృద్ధికి కృషి చేయడం జరిగిందని అన్నారు. జగనన్న ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలను కాపీ కొట్టి పథకాలుగా మార్చి ప్రజలను ఏమార్చేందుకు chandrababu ప్రయత్నిస్తున్నారని ఆరోపించారు. chandrababu అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చిన హామీలు మరిచారని వనిత అన్నారు. దేవరపల్లి మండలం ఎర్నగూడెం గ్రామంలో నియోజకవర్గ యాదవ ఆత్మీయ సమ్మేళనంలో వనిత మాట్లాడారు.
మరి ఈ రోజున మీ అందరికీ నేను చెప్పేది ఒకటే, గతంలో మన రాష్ట్రానికి ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు. ఏ ముఖ్యమంత్రి కూడా మనల్ని గుర్తించినట్లుగా, మనల్ని గౌరవించినట్లుగా గతంలో ఏ ముఖ్యమంత్రి చేయలేదు. అందరూ కూడా మన బీసీ సోదరులందరినీ కూడా ఓట్ బ్యాంక్గా చూసారే తప్ప మన కుటుంబంలో పరిస్థితులు మార్చాలని, మనందరికీ కూడా రాజ్యాధికారాన్ని అందించాలని చెప్పి ఎవరూ ఆలోచన చేయలేదు. జగనన్న ఒక్కరే ఆ విధంగా ఆలోచన చేసి ఈ రోజున మరి బీసీలందరికీ కూడా మరి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం, అందరినీ గుర్తించడం, గౌరవించడం, చైర్మన్ పదవులు ఇవ్వడం, ఈ రోజున ఎంపీ పదవులు, ఎంపీ సీట్లు ఇచ్చారు, ఎమ్మెల్యే సీట్లు ఇచ్చారు. ఇలా అంటే ప్రత్యేకంగా మన యాదవాసుకి ఇవ్వడం అనేది మీరు గమనించాలి. ఈ రోజున మరి ఇంత రాజ్యాధికారాన్ని మన బీసీలో ఉన్న అంతేకాకుండా మన బిడ్డలందరినీ కూడా చదివించడానికి, అలానే మన కుటుంబ పరిస్థితులు మారడానికి, మన మహిళలందరూ కూడా మహిళా సాధికారత సాధించడానికి ఇలా రకరకాల పథకాలన్నీ కూడా మన ఇంటికే పంపిస్తున్నారు జగనన్న. అంటే ఈ రోజున జగనన్న ఇచ్చిన సంక్షేమ పథకాలని tdp వాళ్ళు కావాలని దుష్ప్రచారం చేస్తూ ఏమని మాట్లాడారు? ఆంధ్రాని అప్పుల పాలు చేసేస్తున్నారు, శ్రీలంకలా తయారు చేస్తున్నారు, ఊరికే సంక్షేమ పథకాలన్నీ కూడా అన్ని ఉచితంగా ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా సోమరిపోతులు చేస్తున్నారని నిన్న మొన్నటి వరకు వాళ్ళు మాట్లాడారు. కానీ ఈ సంక్షేమ పథకాలని పేరు మాత్రమే సంక్షేమ పథకాలు, కానీ ఈ రోజున మన కుటుంబాలలో, మన ప్రతి ఒక్క కుటుంబంలో కూడా మన కష్టాన్ని, మన అవసరాన్ని గుర్తించి ఈ రోజున జగనన్న సంక్షేమ పథకాల రూపంలో మన అవసరాలు తీర్చారు.